చందమామ కథలు పిల్లలకు పెద్దలకు విజ్ఞాన వినోదాల్ని అందించే కథలు చందమామ కథలు. ఈనాటి కథ అతివాగుడు. Please like, watch, share and subscribe Chaganti Malathi Telugu. ఈనాటి కథ అతివాగుడు. ఒక ఊళ్ళో ఒక ధనికుడికి గౌరీ అనేటువంటి కూతురుంది. ఆమె చాలా అందమైంది, చాలా చురుకైంది కూడా. ఆమెలో ఉన్నటువంటి దుర్గుణం ఏమిటంటే మాట్లాడకుండా ఒక క్షణం కూడా ఉండలేదు. అతివాగుడు అనర్థమని తల్లి చాలాసార్లు చెప్పి చూస్తుంది. ఎంత చెప్పినా గౌరీ తలకెక్కలేదు. ఆమె ఉద్దేశంలో ఎక్కువగా మాట్లాడటం ఒక గొప్ప కళ, అది చెడ్డ అలవాటు ఎంతమాత్రం కాదు. గౌరికి పెళ్లి జరిగింది. పెళ్లి చేసుకుని భర్త వెంట వెళ్ళిపోయిన తర్వాత ఆమె తన అలవాటు మానుకునే అవసరం కలగలేదు. ఎందుకంటే ఆమె పొరుగున ఆమె వంటి వారే మరో నలుగురు ఉండేవారు. గౌరీ భర్తలాగే వారి భర్తలు కూడా రాజుగారి కొలువులో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ ఉండేవారు. వాళ్ళు వెళ్ళగానే ఆడవాళ్లందరూ చేరి కబుర్లు మొదలెట్టేవారు. గౌరికి పొరుగునే ఉండేటువంటి, అంటే ఇంటి ఎదురుగుండా ఉండేటువంటి శారద అనే అమ్మాయితో పరిచయం ఏర్పడుతుంది. ఆమె ఈమె జట్టుతో కలిసేది కాదు. వీరు మాట్లాడుకోవడం, అందరి మీద చాడీలు చెప్పడం ఆమెకు నచ్చేది కాదు. అందుచేత ఈ ఐదుగురికి శారదను చూస్తే ఒక తేలికైనటువంటి భావం ఉండేది. శారదను గురించి వీరందరూ తక్కువ చేసి నీచంగా మాట్లాడుకుంటూ ఉండేవారు. ఒకసారి ఐదారుగురు ఆడవాళ్లు మాట్లాడుకుంటూ ఉండగా గౌరీ కళ్ళు తిరిగి పడిపోయింది. మిగిలిన నలుగురు కంగారు పడిపోయి ఏం చేయాలో తెలియక వీధిలోకి వచ్చారు. ఆ సమయంలో అటుగా వెళ్తున్నటువంటి శారద వాళ్ళ ముఖాలను బట్టి జరిగింది ఏదో గ్రహించింది. ఆమె అడిగిన మీదట వాళ్ళు గౌరికి సంగతి చెప్పారు. శారద లోపలికి వెళ్ళి గౌరి ముఖాన్ని నీళ్లు చల్లి స్పృహ తెప్పించింది. నాడి చూసి నవ్వుతూ, నువ్వు తల్లివి కాబోతున్నావు, కొంచెం జాగ్రత్తగా ఉండు అంటూ చెప్పి వెళ్ళిపోయింది. శారద చెప్పింది నిజమే అయింది. గౌరీ గర్భిణిగా ఉంది. పుట్టింటికి పోయి 12 బిడ్డనెత్తుకుని తిరిగి వచ్చింది. వస్తూనే ఆమె తనకు తెలిసిన వారందరికీ బిడ్డ పుట్టినందుకు ఆనందంగా విందు ఏర్పాటు చేసింది. అందరూ ఏవేవో బహుమతులు తెచ్చారు. అన్ని బహుమతుల కన్నా శారద తెచ్చిన బహుమానం గౌరిని ఎక్కువ ఆకర్షించింది. శారద తన కొడుక్కి సరిపోయేటువంటి ఉన్ని దుస్తులు తెచ్చింది. వాటిని శారద స్వయంగా తయారు చేసిందని తెలిసి గౌరీ ఆశ్చర్యపోయింది. మర్నాడు గౌరీ మిగిలిన ఆడవాళ్లతో ఈ మాట ఆనందంగా చెప్పింది. శారద వాటిని స్వయంగా తయారు చేసింది. ఈ బట్టలు నాకు బాగా నచ్చాయి, పైగా ఉన్ని దుస్తులు కూడా అంటూ ఆనందంగా చెప్పింది. ఉన్ని దుస్తులు అల్లటం బ్రహ్మ విద్యమేమీ కాదు. మన అల్లనివి కొన్నవాటంత అందంగానూ ఉండవు. డబ్బు కక్కుర్తి కొద్దీ ఆ శారద ఇలాంటి పనులే తాను చేస్తూ ఉంటుంది. ఏం పాపం చేస్తుందో ఏమిటో, మళ్ళా డబ్బునది కాదు కదా తేల్చేశారు మిగిలిన ఆడవాళ్లు. శారద చాలా పొదుపరి. ఆ విషయాన్ని గౌరి గుర్తించింది. ఆమె ఆవుల్ని పెట్టుకుని పాడి తానే స్వయంగా చేస్తుంది, పిడకలు తయారు చేస్తుంది. ఇంకా దొడ్లో కూరగాయలు పండించి అవి ఎక్కువగా పండినప్పుడు ఇరుగు పొరుగు వారికి ప్రేమతో అందిస్తుంది. తన భర్తకు కావలసినటువంటి చొక్కాలు, తన రవికలు తానే కుట్టుకుంటుంది.
చిన్న చిన్న రోగాలకు స్వయంగా వైద్యం చేసుకుంటుంది. ఇవన్నీ పరమ ఆనందంగా చేస్తుందామె. ఇది ఇలా ఉండగా గౌరికి ఆమె భర్త ఒక రహస్యం చెప్తాడు. రాజుగారి పైన హత్యా ప్రయత్నం జరిగింది. ఈ పరమరహస్యం ఎవ్వరికీ చెప్పకూడదు అంటూ గౌరితో ఆమె భర్త రహస్యాన్ని వివరిస్తాడు. పరమరహస్యం తనకు తెలిసినందుకు గౌరి గర్వపడుతూ ఉంటుంది. దాన్ని ఎవరికీ చెప్పవద్దని భార్యను హెచ్చరిస్తాడు కూడా. దాన్ని ఎవరికీ చెప్పవద్దని భార్యను హెచ్చరిస్తాడు భర్త. అయితే ఈ రహస్యం గౌరి నోట 2 రోజుల్లోనే దాగలేదు. మూడో నాడు ఆమె ఈ రహస్యాన్ని తన స్నేహితురాళ్లకు చెప్పి దాన్ని ఎవరికీ చెప్పవద్దని ఆమె కోరుతుంది. ఆమె స్నేహితురాళ్ళు కూడా అదేవిధంగా దాన్ని ఎవరికీ చెప్పవద్దంటూ మరికొందరికి ఆ రహస్యాన్ని చెప్పేశారు. 4 రోజులు తిరగకుండానే ఆ రహస్యం నగరమంతా పాకిపోయింది. ఐదో రోజు రాజుభట్లు గౌరి భర్తను తీసుకుపోయి రహస్యం బట్టబయలనందుకు గాను కారాగృహంలో పెట్టారు. గౌరీ లబోదిబోమంటూ ఏడ్చింది. అందువల్ల ప్రయోజనం శూన్యంగా మారింది. ఎవ్వరూ ఆమెను పట్టించుకోలేదు. ఆమె భర్త రాజుగారి కోపానికి కారణమయ్యాడు. అందువల్ల ఎవ్వరూ ఆ విషయంలో కల్పించుకోలేదు. అందరూ చాలా భయపడ్డారు కూడా. అయితే ఈ సంగతి తెలియగానే శారద గౌరీని చూడటానికొచ్చింది. తాను చేతనైన సహాయం చేస్తానని హామీ ఇచ్చి గౌరీకి ధైర్యాన్ని నూరిపోసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆమె తన ఇంటికి వెళ్ళి తన భర్తతో జరిగిందంతా చెప్పి గౌరీ భర్తను కాపాడుకునేందుకు ఒక మార్గం కూడా సూచించింది. శారద భర్త రాజును చూడ్డానికి వెళ్ళగా రాజు తన రహస్యం బయటపడినందుకు చాలా కోపంగా ఉన్నాడు. అందుచేత ఆయన గౌరీ భర్తను రాజద్రోహిగా పరిగణించి అతనికి మరణశిక్ష గాని దేశబహిష్కరణ శిక్షణ గాని విధించేటువంటి ఉద్దేశంతో ఉన్నాడు. శారద భర్తను చూడగానే రాజు, ఏమిటి, ఏం పని మీద వచ్చారు అంటూ చిరాగ్గా అడిగాడు. మహారాజా, ఒక దొంగ కేవలం డబ్బు కోసమే ఒక ఇంట దొంగతనం చేశాడనుకోండి. వాడు దొంగిలించిన సంచిలో డబ్బు మాత్రమే ఉంటే వాడు మామూలు దొంగ అవుతాడు. అందులో రహస్య రాజకీయ పత్రాలు కూడా ఉంటే రాజద్రోహి అవుతాడు. నిజం ఎలా తెలుసుకుంటారు అంటూ అడిగాడు సందేహంగా. ఈ మాట నాకెందుకు చెప్తున్నావు అన్నాడు రాజు. మీరు రాజద్రోహి అనుకునే వ్యక్తి నిజంగా రాజద్రోహి కాదు ప్రభు. అతడు తన భార్యను నమ్మి మీ రహస్యాన్ని ఆమెతో చెప్పాడు. ఆమెకు అతిగా మాట్లాడే అలవాటు ఉండటం వల్ల ఆ రహస్యాన్ని ఆమె దాచలేకపోయింది అంటూ వివరిస్తాడు. నేను నమ్మను, ఎంత అతిగా మాట్లాడేవారైనా రహస్యాన్ని దాచలేరా అంటాడు రాజు. తమరు మన్నించేటట్టయితే సాహసించి ఒక సూచన చేస్తాను ప్రభు. మహారాణి గారికి ఏదైనా రహస్యం మీరే చెప్పి చూడండి. మీరు పరీక్ష చేస్తున్నట్లు ఎవరికీ తెలియనివ్వద్దు. 4 రోజులు ఎదురు చూస్తే మీకే నిజం అర్థమవుతుంది ప్రభు అంటూ వేడుకుంటాడు. ఆ మాటలు సబబుగా అనిపించి రాజు అతను చెప్పినట్టే చేశాడు. మహారాణికి అతిగా మాట్లాడేటువంటి అలవాటు ఉంది. ఈ సంగతి ఆ ఊర్లో ఉన్నటువంటి అందరికీ తెలుసు. రాజు ఆమెకి చెప్పినటువంటి రహస్యం ఆమె దాచుకోలేదు, 10 మందికి చెప్పింది.
రాజు తన తప్పు గుర్తించి గౌరి భర్తను చెరవిడిపిస్తాడు. భార్య విషయంలో జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తాడు. అంతేకాకుండా అతివాగుడు వల్ల కలిగే అనర్థాలను గురించి శిలా శాసనాలు వేయించి దేశమంతా ప్రజలకు తెలిసేలాగా వివరించమని మంత్రులకు హితబోధ చేశాడు. తన భర్తకు విముక్తి కలిగాక గౌరి శారదను ఎన్నో విధాలుగా కృతజ్ఞతలు చెప్పుకుంది. నాకు ఎన్నో ఉపకారాలు చేసినా కూడా నిన్ను నిందలు వేయడానికి ఎప్పుడూ పూనుకున్నాను. నీవు మాత్రం నాతో అలా మలుచుకోలేదు. నువ్వు చాలా మంచిదానివి. ఇక నుంచి నువ్వే నా ప్రాణ స్నేహితురాలు అంటూ బాధపడటం మొదలు పెడుతుంది. అతిగా మాట్లాడటమే నీ యొక్క బాధకు కారణం. ఇక నుంచి అతిగా మాట్లాడకు. మాట్లాడటానికి ఏదో ఒక వస్తువు కావాలి కాబట్టి ఏది దొరకపోతే ఎదుటి వాళ్లను చెడ్డగా మాట్లాడుకోవడం మొదలు పెడతారు అందరూ. అందువల్ల అకారణంగా ద్వేషాలు కూడా ఏర్పడతాయి అన్నది శారద. గౌరికి జ్ఞానోదయమైంది. ఎక్కువగా మాట్లాడకపోవటం వల్ల శారద ఎన్నో విద్యల్లో ఆరితేరిందని గ్రహించింది. ఆమె కూడా అతివాగుడిని కట్టిపెట్టి శారద వద్ద అన్ని విద్యలు నేర్చుకుని గొప్పదనిపించుకుంది. ఇది ఈనాటి కథ అతివాగుడు. మీకు కూడా ఇలా అతివాగుడు వాగే స్నేహితులున్నారా? వారి వల్ల ఏమైనా అనర్థాలు ఏర్పడ్డాయా? కామెంట్ బాక్స్లో మీ కామెంట్ని పోస్ట్ చేయండి.
Please like, share and subscribe my channel Chaganti Malathi.